Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఏప్రిల్ పదకొండవ తేదీ అనగా ఈరోజు వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని కొన్ని ముఖ్యమైన హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Jobs, inflation key issues in L S polls finds survey. ఉద్యోగాలు, ద్రవ్యోల్బణం లోక్సభ ఎన్నికల్లో ప్రధాన సమస్యలు, సర్వే కనుగొంది లేదా సర్వేలో తేలింది. జాబ్స్ అంటే ఉద్యోగాలు, ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం, కీ ఇష్యూస్ అంటే ప్రధాన సమస్యలు, ఇన్ ఎల్ఎస్ పోల్స్ అంటే లోక్సభ పోల్స్, లోక్సభ ఎన్నికల్లో, ఫైండ్స్ అంటే కనుగొంది లేదా తేలింది, సర్వే అంటే సర్వే కనుగొంది లేదా సర్వేలో తేలింది. ఇది సర్వే అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ చేరడం జరిగింది కాబట్టి దీన్ని వి ఫైవ్ అంటారు. అలాగే S C to look into Kejriwal's plea against arrest immediately. తక్షణమే అరెస్టుకు వ్యతిరేకంగా కేజ్రీవాల్ చేసిన పిటిషన్ను పరిశీలించనున్న సుప్రీంకోర్టు. ఎస్సీ అంటే సుప్రీంకోర్టు, ఇక్కడ ఈజ్ అనేది ఉండాలి. S C is to look into Kejriwal's plea అంటే పరిశీలించనుంది. కేజ్రీవాల్స్, కేజ్రీవాల్ యొక్క, ఎల్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి. ప్లీ అంటే పిటిషన్ లేదా వేడుకోలు, అగెనిస్ట్ వ్యతిరేకంగా, అరెస్ట్ ఇమీడియట్లీ అంటే అరెస్టుకు వ్యతిరేకంగా తక్షణమే కేజ్రీవాల్ చేసిన పిటిషన్ను పరిశీలించనున్న సుప్రీంకోర్టు. అలాగే tribal man treks eight kilometre with son's body. కుమారుడి మృతదేహంతో గిరిజనుడు ఎనిమిది కిలోమీటర్లు సుదీర్ఘ నడక నడిచాడు. ట్రెక్స్ అంటే సుదీర్ఘమైనటువంటి నడక, సన్స్ బాడీ అంటే కుమారుని యొక్క మృతదేహం. అలాగే Naidu appeals to volunteers not to resign. Chandrababu Naidu వాలంటీర్లను రాజీనామా చేయొద్దని విజ్ఞప్తి చేశారు లేదా వేడుకొన్నారు. S C declines apology by Ramdev Patanjali. Ramdev Patanjali క్షమాపణలను సుప్రీంకోర్టు తిరస్కరించింది. చూడండి, డిక్లైన్స్ అంటే తిరస్కరించడం, ఎస్సీ సుప్రీంకోర్టు, అపాలజీ అంటే క్షమాపణలు, బై రామ్దేవ్ పతంజలి. రామ్దేవ్ పతంజలి క్షమాపణలను సుప్రీంకోర్టు తిరస్కరించింది.
Anonymous political hoardings not allowed E C. అనామిక రాజకీయ హోర్డింగ్లకు అనుమతి లేదు. అనామిక అంటే ఒక పేరు ఊరు లేని, పొలిటికల్ హోర్డింగ్స్ రాజకీయ హోర్డింగ్లకు అనుమతి లేదు, not allowed. E C election commission అంటే ఎన్నికల సంఘం. S C stays P M L A trial against lottery king Santiago Martin. Lottery king Santiago మార్టిన్పై PMLA అంటే prevention of money laundering act విచారణపై supreme court stay విధించింది. స్టేస్ అంటే స్టే విధించింది. ఎస్సీ అంటే సుప్రీంకోర్టు, ట్రయల్ అంటే విచారణ, ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా. Bribery allegations against Anil Antony stokes row అంటే అనిల్ ఆంటోనీపై లంచం ఆరోపణ సంచలనం రేపుతోంది. చూడండి, బ్రైబరీ అంటే లంచం, అలిగేషన్ ఆరోపణ, అగెనిస్ట్ అనిల్ అంటే వ్యతిరేకంగా, అనిల్కి వ్యతిరేకంగా, స్టోక్స్ రో అంటే సంచలనం రేపుతుంది. Revanth hints at volunteer system in Telangana after polls అంటే ఎన్నికల తర్వాత తెలంగాణలో వాలంటీర్ వ్యవస్థపై సూచన. రేవంత్ హింట్స్ అంటే రేవంత్ సూచిస్తున్నారు తెలంగాణలో ఎన్నికల తర్వాత. Three accessed memory card in actors case అంటే నటుడి కేసులో three accessed memory card. B J P Congress rivalry takes a legal turn అంటే బీజేపీ కాంగ్రెస్ పోటీ చట్టపరమైన మలుపు తీసుకుంటుంది. రైవల్రీ అంటే పోటీ, టేక్స్ ఏ లీగల్ టర్న్ అంటే చట్టపరమైన మలుపు తీసుకుంటుంది. Fight for the Vokkaliga vote picks up steam in Karnataka. కర్ణాటకలో ఒక్కలిగ ఓట్ల పోరు ఊపందుకుంది. ఫైట్ అంటే పోరు, పిక్సప్ ఊపందుకుంది, ఇన్ కర్ణాటక కర్ణాటకలో కర్ణాటకలో ఒక్కలిగ ఓట్ల పోరు ఊపందుకుంది. Congress wants to bring back triple talaq Kishan Reddy. Congress triple తలాక్ని వెనక్కి తీసుకురావాలనుకుంటుంది కిషన్ రెడ్డి అన్నారు. Karnataka H C quashes Centre's circular banning twenty three breeds of dangerous dogs. ఇరవై మూడు జాతుల ప్రమాదకరమైన కుక్కలను నిషేధిస్తూ కేంద్రం జారీ చేసిన సర్క్యులర్ను కర్ణాటక హైకోర్టు కొట్టివేసింది. కర్ణాటక హెచ్సి అంటే కర్ణాటక హైకోర్టు, క్వాషెస్ కొట్టివేసింది, సెంటర్ సర్క్యులర్ కేంద్రం యొక్క circular, banning twenty three breeds of dangerous dogs ఇరవై మూడు జాతుల ప్రమాదకరమైన కుక్కలను నిషేధించడంపై Karnataka high court కేంద్రం సర్క్యులర్ని కొట్టివేసింది. Delhi minister Raj Kumar Anand resigns, quits A A P. Delhi మంత్రి రాజ్ కుమార్ ఆనంద్ ఏఏపీకి రాజీనామా చేసి పార్టీని వీడారు. రిజైన్స్ అంటే రాజీనామా చేయడం. ఇదంతా హెడ్లైన్స్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. క్విట్స్ అంటే వీడారు లేదా విడిచి వెళ్ళారు, ఏఏపీని వీడారు. All safeguards were violated in electoral bond scheme, Congress. అన్ని రక్షణలు ఎలక్టోరల్ బాండ్ పథకంలో ఉల్లంఘించబడ్డాయి, కాంగ్రెస్, లేదా ఉల్లంఘించారు. ఆల్ సేఫ్ గార్డ్స్ అంటే అన్ని రక్షణలు, వర్ వైలేటెడ్ ఇది ప్యాసివైజ్లో ఉంది, ఉల్లంఘించారు, అన్ని రక్షణలను ఉల్లంఘించారు ఎలక్టోరల్ బాండ్ పథకంలో కాంగ్రెస్ అన్నది. I I M A among world's top twenty five for management studies, J N U ranked India's top university. I I M A management స్టడీస్లో ప్రపంచంలోని టాప్ ట్వంటీ ఫైవ్లో జేఎన్యు భారతదేశంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయంగా నిలిచింది. ర్యాంక్డ్ ఇండియాస్ టాప్ యూనివర్సిటీ అంటే భారతదేశంలో అత్యుత్తమ విశ్వవిద్యాలయంగా నిలిచింది. After crude oil, India raises concern over sanctions on Russian diamonds with Europe. ముడి చమురు తర్వాత యూరప్తో రష్యా వజ్రాల మంజూరుపై భారతదేశం ఆందోళన వ్యక్తం చేసింది. ఆఫ్టర్ క్రూడ్ ఆయిల్ అంటే ముడి చమురు తర్వాత, ఇండియా రైజెస్ కన్సర్న్ అంటే భారతదేశం ఆందోళన వ్యక్తం చేసింది. కన్సర్న్ అంటే ఆందోళన, రైజెస్ అంటే పెరిగింది, ఓవర్ శాంక్షన్స్ అంటే మంజూరుపై, on Russian diamonds with Europe, యూరప్తో Russia వజ్రాల మంజూరుపై. ఈ విధంగా మనం ప్రతిరోజు ఒక న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ని చాలా డీటెయిల్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అనువదిస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.